హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను Instant dosa అనేది చూపిస్తున్నాను. మనం అప్పటికప్పుడు దోశలు వేసుకోవాలనుకోండి, మనము ఫర్మెంటేషన్ అవంతా చేసే అవసరమే లేదండి, ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మనం మిక్సీ జార్ తీసుకునేసి దాంట్లో ఒక కప్పు రవ్వ అనేది వేసుకోవాలండి. సుజీ అంటారు చూడండి, సన్నటి రవ్వను తీసుకుని వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు అటుకులు కూడా వేసుకుంటున్నాను. అటుకులు పలుచని అటుకులైనా ఏవైనా వేసుకోవచ్చు. ఇలాగ 2 టేబుల్ స్పూన్లు అటుకులు వేసిన తర్వాత బైండింగ్ కోసము గోధుమ పిండి అనేది 3 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఫైన్ పౌడర్ లాగా చేసుకునేసి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. దాంట్లో వేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనము ఇన్స్టెంట్గా దోశలు అనేది చేస్తున్నాం కనుక మనము పెరుగు అనేది యూస్ చేస్తే మనకు దోశలు అనేది చాలా బాగా వస్తాయండి, క్రిస్పీగా వస్తాయి. ఇలాగా ఒక కప్పు పెరుగు వేసిన తర్వాత ఒక కప్పు వాటరు తీసుకోవాలండి. మొదట నేను హాఫ్ కప్పు వాటర్ వేసి తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేసుకునేసి మనము విస్కర్తో కానీ గెరిటతో కానీ బాగా కలుపుకునేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయాలండి. మనం వేసిన పెరుగులో ఈ రవ్వ తర్వాత అటుకులు ఇవంతా కూడా బాగా నానతాయి. ఇలాగా మనం 10 నిమిషాలు పక్కన పెట్టేసి సింపుల్గా చేసుకునే ఒక చట్నీ కూడా ఈ దోశలోకి చేసేది చూపిస్తున్నాను. ఇలాగా మనము గరిటెతో బాగా కలుపుకోవాలండి. కలుపుకునేసి వాటర్ అనేది వేయనవసరం లేదు, ఒక కప్పు వాటర్ అంటే సరిపోతుంది. తర్వాత 10 నిమిషాలు మనము మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. సింపుల్గా మనము ఒక చట్నీ అనేది చేసుకునేస్తే అప్పటికప్పుడు మనము ఇన్స్టెంట్గా దోశలు అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా 10 నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత మళ్ళా ఒక మిక్సీ జార్ తీసుకునేసి చిన్న కప్పు పుట్నాల పప్పు తీసుకునేసి 3 టేబుల్ స్పూను కొబ్బరి పొడి అనేది తీసుకున్నానండి. తర్వాత కారము 1 టేబుల్ స్పూను, టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, వెల్లుల్లి రెబ్బలు ఒక 5 వరకు తీసుకునేసి కొద్దిగా చింతపండును కూడా వేసుకునేసి మనకు కావాల్సినంత వాటర్ అనేది వేసుకునేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకునేసి మనం తాలింపు పెట్టుకుంటే సింపుల్గా ఈ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. టేస్టీ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత 10 నిమిషాల తర్వాత మనము మూత తీసేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, తర్వాత బేకింగ్ సోడా ఒక కాల్ స్పూన్ వేసుకునేసి దానిపైన ఒక హాఫ్ కప్పు వాటర్ అనేది పోసుకునేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దోశ బ్యాటర్ లాగా వస్తుంది. ఇలాగ దోశ బ్యాటర్ లాగా వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ కానీ పెనం కానీ పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో చేస్తే బాగా క్రిస్పీగా వస్తాయండి. టిష్యూ పేపర్ తీసుకునేసి కొద్దిగా ఆయిల్ అనేది మనము నీట్గా తుడిచేసుకునేసి ఈ విధంగా దోశ అనేది వేసుకుంటే ఇన్స్టెంట్ దోశలు అనేది అప్పటికప్పుడు మనము క్రిస్పీ దోశలు అనేది చేసుకోవచ్చండి. టేస్టీ చట్నీ తర్వాత క్రిస్పీ దోశలు అనేది వేసుకునేసి తర్వాత ఆయిల్ అనేది మనము చుట్టూ కూడా ఈ దోశకు వేసుకునేసి ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడుకు దోశను తిప్పుకునేసి ఈ విధంగా ఇన్స్టెంట్ దోశలు అనేది చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లు తెలపండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.